jp9tv Katamuryudu shocking news. Sets నుంచి wakot. Power star pawan kalyan movie start అవ్వడం ఆలస్యం. అక్కడ ఏదో జరుగుతుందంటూ ఏదో ఒక news హల్చల్ చేస్తూ ఉంటుంది. వాళ్ళకి వీళ్ళకి పట్టం లేని వాల్ సైడ్ అయ్యారని, వీళ్ళు తప్పుకున్నారని వార్తలు తిరుగుతూ ఉంటాయి. ఇందులో నిజంగా నిజాలు ఒకటో రెండనే ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్ news ఏంటంటే, ఏకంగా తన లేటెస్ట్ మూవీ katamuryudu sets నుంచి ఏకంగా pawan wakot చేసేశాడు. pawan మూవీ అంటే హాల్ అండ్ సోల్గా అన్ని pawan గ్రిప్లోనే ఉంటాయి. అలాంటిది పవర్ స్టార్కి సెట్స్ నుంచి బయటికి వెళ్ళపోవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందనే సందేహం కరెక్టే. కెప్టెన్ ఆఫ్ the ship అయిన డైరెక్టర్ డాలీతోనే పవన్కి మాట మాట వచ్చిందట. ఓ సీన్ కన్విన్సింగ్గా నెరిట్ చేసే విషయంలో డాలీ తడబడటంతో pawan గట్టిగా అరిచేశాడని అంటున్నారు. కొంతసేపు కంట్రోల్ చేసుకున్న చివరగా గట్టిగానే మాట్లాడుతూ pawan తిరిగి సీన్లోకి వెళ్లేందుకు మూడు సహకరించకపోవడం, అప్పటికే సెట్లో పరిస్థితి వేడెక్కడంతో ఇక అక్కడి నుంచి వేగంగా బయటికి వెళ్ళిపోయాడట. pawan kalyan పట్టుమని పావు శాతం షూటింగ్ కూడా పూర్తి కాకుండానే అప్పుడు ఇలా జరిగిందేంటబ్బా అని ఫ్యాన్స్ ఫ్యూచర్పై బెంగ పెట్టేసుకున్నారంట.